భక్తులందరూ కూడా చక్కగా కళ్యాణ మండపంలో రామచంద్ర స్వామి వారి యొక్క దివ్య కళ్యాణ వైభవం నిర్వహించబడుతున్నది. కావున భక్తులందరూ కూడా ఆలయంలో ఉన్నటువంటి వారందరూ కళ్యాణ మండపం వెనక కళ్యాణ మండపంలో రామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవ కైంకర్యం జరుగుతుంది. కావున భక్తులందరూ స్వామివారి దగ్గరికి రావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అందరూ కళ్ళకద్దుకొని తిలకమాల వారిని దర్శింపజేసుకొని రామచంద్ర స్వామి వారి కృపాకటాక్షాలు అందరికీ లభించాలని, క్రోధినామ సంవత్సరంలో ఏ విధమైన ఆటంకాలు కలగకుండా సకల కార్యాలు దిగ్విజయం పొందాలని, యావత్ భారతదేశం మొత్తము కూడా అఖండ విజయాన్ని సాధించాలని, రామచంద్ర స్వామి వారి యొక్క పరిపూర్ణమైన కృపాకటాక్షాలు అందరికీ కలగాలని కోరుతూ లోక కళ్యాణార్థం రామచంద్ర స్వామి వారి యొక్క శిరస్సున భక్తుల యొక్క సందర్శనార్థం సగుణ తిలకాన్ని చెక్కా. జయ బోలో రాజా రామచంద్ర భగవాన్ కీ జై.
ధ్రువం దేవా ధ్రువం దేవా బృహస్పతి.
ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ
హవిసాభ్యసోమం స్వామసి అధోపరిహితులకేవలే
ఓం
సఖాయోయంతి నోమతిం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమతే రామచంద్రాయ మంగళం. కుంతామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. హనుమత్సోమేతాయ హరేశాయ విప్రదాయనే వాలిప్రమరాయాస్తు మహాధీరాయ మంగళం. జయ రాజా రామ జయ సీతామాతకి, జయ లక్ష్మణ స్వామి వారికి, జయ పవనవీర హనుమానికి, జయ ధర్మమూర్తికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆవాహయామి, యజ్ఞోపవీతస్థాన కృపాణమావాహయామి, అక్షతే కాశ్యపమావాహయామి. అన్ని చేస్తామట, అన్నిట్లో ఉండాలనుకుంటామట, ఆ కాస్తలోనే తొందరపడతామట. ఇది మానవ జన్మ, ఇది కలియుగం. అందుకని కలియుగంలో ఎప్పుడైనా సరే మానవులందరూ కూడా కలిసి ఒక చోటకు వచ్చి ఏదైనా మహాద్భుతమైన కైంకర్యం చేస్తూ ఉంటేట ధర్మం ఏ విధంగా కూడా తప్పకుండా ఉండాలని ఆ కళ్యాణానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆర్తితో కోరికతో చూసుకుంటూ ఉంటారు. అలా ఆ తీసుకురండి స్వామి ప్రసాదం తీసుకురండి, రాములవారికి చూపిస్తాం. అలాగే బీపీలు షుగర్ ఉన్న వాళ్ళకి ప్రసాదాన్ని వినియోగం చేస్తూ ఉండండి. అలాగే ఇక్కడ కళ్యాణోత్సవ కైంకర్యాన్ని మిగిలినటువంటి భక్తులందరూ కూడా చూస్తూ తలంబ్రాలు పోసిన తర్వాత వచ్చేస్తారు అందరూ కూడా. అందుకని కలియుగంలో మానవులకి ఇంత ఓపిక ఉండునా అని చెప్పేసి మహర్షులందరూ కోరుకున్నారట పూర్వం. అందుకని కలియుగంలో హరినామ స్మరణ హరినామ స్మరణ చేస్తేనే నోరు నవ్వంగా హరికీర్తి నడవడేమి. అందుకని నోరు దాచుకుంటేనా వచ్చే జన్మలో ఆ నోరు ఇవ్వడట పరమాత్మ. అసలు ఈ మానవుడిగా పుట్టినప్పుడు మాత్రమే రామ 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 అని ఏనాడు తలవలేని వాడికి మరో జన్మలో ఇక నోరెందుకు, జంతువుగా బతికితే చాలు అన్నాడట. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా రామచంద్ర స్వామి వారు ధర్మమూర్తి కాబట్టి ఎప్పటి వరకు అయితే రామనామం జరుగుతూ ఉంటుందో అప్పటి వరకు కూడా ఈ భూగోళానికి ఏ ఇబ్బంది రాకుండా కాపలా కాస్తూ ఉంటాడట ఆంజనేయ స్వామి వారు. అందుకని చెప్పేసి అటువంటి ధర్మమూర్తి యొక్క కళ్యాణ మహోత్సవ కైంకర్యం పూర్తయిపోతూ ఉన్నది. చివరి ఘట్టానికి వచ్చింది. మాంగళ్య ఆరాధన, యజ్ఞోపవీత ఆరాధన జరుగుతూ ఉన్నది. ఆ పూజ చేసినటువంటి కుంకాన్ని సకల సాధ్వీమణి లోక కళ్యాణార్థం అందరి కోసం యోగక్షేమం కోసం మాంగళ్యానికి కుంకుమార్చన చేసి ఆ కుంకుమని అందరికీ అందిస్తారు. ఆ మహిళలందరూ కూడా ఆ యొక్క కుంకుమని నుదుటిన పాపటన ధరింపజేసి భర్త యొక్క యోగక్షేమాన్ని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా కుంకుమను ధరించవలసిందిగా ప్రార్థన. ఓం మాంగళ్యే శ్రియాయ నమః, తృప్త్యై నమః, పవిత్రే నమః. విశేష ఆరాధనార్థే కర్మణి ఆరాధనం కరిష్యే. ఓం శ్రీయై నమః, ఓం తృప్త్యై నమః, ఓం పవిత్రే నమః, ఓం ప్రమోద.
స్వధాయ నమః ఓం సుధాయ నమః ఓం ధన్యాయ నమః ఓం హిరణ్మయే నమః ఓం లక్ష్మీ నమః ఓం నమః ఓం కమలాయ నమః ఓం కాంతాయ నమః ఓం కాంతాయ నమః ఓం కామాక్షే నమః.
మాంగళ్య ధారణ జరుగుతూ ఉన్నది. ఓం ప్రజాపతే స్వామగుం రాజా నమసుజతా కాంతయో వేదాన్వసృజ్యంత గజనరం కాణహస్తే పురుషః అరహ సీతా సావిత్రి. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే హరిం పురస్తాదో ఆయుష్.
ప్రీతో మేధిరకన్యకా పరిణయ హృద్వోపసేవే సదా సశ్రీమాన్
జై శ్రీరామ్. జయ బోలో రాజా రామచంద్ర భగవానికి జయ బోలో రాజా రామచంద్ర భగవానికి జయ బోలో ధర్మమూర్తికి జయ బోలో ధర్మమూర్తికి జయ బోలో రఘునందనుడికి జయ బోలో అయోధ్యావాసునికి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అస్య. రాముల వారికి చూపించండి, భక్తులందరికీ ఒకసారి చూపించండి. రాముల వారికి చూపించి భక్తులందరూ ఒకసారి. జై శ్రీరామ్. స్వామి అక్షంతలు ఆశీర్వాదం.
అయ్యా పెద్ద ఆయనకి
పైన కూర్చున్న దంపతులు అయిన తర్వాత మిగతా వాళ్ళందరూ
ఆ, ఒక్క నిమిషం అక్కడ ఉండండి. ఆ, ఆ, వస్తున్నారుగా, సర్లేండి.
జనం అంతా వచ్చారు.
బాయ్ మైక్ మైక్ తీసుకుపోయాడు ఎవరు?
ఇదిగోండి మైక్ మైక్ అర్థం.
ఆపేశారు.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా వీడియోస్ కాలనీలో కొలువైనటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ వైభవం ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈరోజు అంగరంగ వైభవంగా ఈరోజు సీతారాముల కళ్యాణం ఈరోజు నిర్వహించడం జరిగింది. దాదాపు పదివేల మంది భక్తులు వచ్చారని అంచనా వేశాం. దాదాపు పదివేల వరకు భోజనాలు ఏర్పాట్లు చేశాం. మహాన్నదాన కార్యక్రమం ఉంది. ఇప్పుడే కళ్యాణ తంతు ముగించడం జరిగింది. దాదాపు వీడియోస్ కాలనీ, బ్యాంక్ కాలనీ వాసులందరూ కుటుంబ సమేతంగా ఈ కళ్యాణాన్ని వీక్షించడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఒక నిర్వాహకులుగా మేము ఏర్పాటు చేసిన దానికి ఒక అత్యంత ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో వచ్చి ఈ కళ్యాణ వేడుకలో పాల్గొన్నారు. అందరికీ, కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కళ్యాణ తంతు నిర్వహించడానికి వస్తు రూపేణ, ధన రూపేణ మాకు ఆర్థికంగా సహాయం అందించిన అటువంటి ప్రతి ఒక్క కాలనీ వాసులకి మేము ఆలయ కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఈ ఈ మొన్ననే ఆలయం పంచ వార్షికోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం రోజు సంవత్సరం సంవత్సరం భక్తుల తాకిడి పెరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా కళ్యాణ తంతుని అత్యంత వైభవంగా జరుపుతామని నిర్వాహకులుగా మేము మాటిస్తున్నాం. ప్రతి ఒక్క భక్తులకి, ఈ కళ్యాణం వీక్షించిన ప్రతి ఒక్క భక్తునికి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కృపా కటాక్షాలు చల్లగా చూడాలని, ఈ వీడియోస్ కాలనీ, బ్యాంక్ కాలనీ వాసుల్ని ఈ శ్రీరామచంద్ర వారు రక్షిస్తూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ శ్రీరామనవమి కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగిందండి. బ్యాంక్ కాలనీ, వీడియోస్ కాలనీకి చెందినటువంటి అందరు ప్రజానికం బాగా ఆశేష జనంతో ఇక్కడ ఆనందోత్సవాలతో శ్రీరామ కళ్యాణం, పట్టాభిషేకం అన్నీ జరిగినాయండి. ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. భక్తులు అధిక మొత్తంలో పాల్గొని ఇంత వేడిని కూడా లెక్క చేయకుండా స్వామివారి కృపాపాత్రులు కావడం కోసం ఇక్కడ కమిటీ సభ్యులందరూ చాలా చక్కగా ఏర్పాట్లు జరిగినాయండి. చాలా ప్రశాంతంగా జరిగింది. వచ్చిన వాళ్ళందరూ కూడా పానకము అన్నీ ఇచ్చారండి. చాలా గణనీయంగా జరిగిందండి. ఇక్కడ భక్తులందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలండి. మళ్ళీ శ్రీరామనవమి వచ్చే వరకు అందరూ ప్రశాంతంగా, అందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నామండి. ఖమ్మం పట్టణ ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
భువనేశ్వర్యై నమః. గోవిందాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబుని తస్మై బ్రహ్మజ బ్రహ్మాద ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుః శివేంద్రియే ప్రతిష్టతి.